నో చెప్పు, డ్రగ్స్ కు నో చెప్పు, డ్రగ్స్ కు నో చెప్పు, డ్రగ్స్ కు నో చెప్పు, డ్రగ్స్ కు నో చెప్పు. ఆరోగ్యమే అసలైన సంపద. డ్రగ్స్ వద్దు. ఆరోగ్యమే అసలైన సంపద. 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 డ్రగ్స్ యువతను, డ్రగ్స్ యువతను, డ్రగ్స్
అవగాహన కల్పిస్తాను. మత్తుకు బానిసైన వారిని.
District Legal Service Authority, Suryapet. It is my honor to propose the vote of thanks on this important
Suryapet జిల్లాలో National Legal Service Authority guidelines మేరకు, ఆదేశాల మేరకు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ పరంగా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ గారు, అదేవిధంగా డిఎల్ఎస్ఏ టీం, అదేవిధంగా జిల్లా యంత్రాంగం, ఎస్పీ గారు, వాళ్ళందరూ సమన్వయంతో సూర్యాపేట జిల్లాలో ప్రత్యేకంగా డ్రగ్ రహిత సూర్యాపేట నిర్మించడానికి, అదేవిధంగా వాటికి సంబంధించి అవగాహన కల్పించడానికి, అదేవిధంగా డిఎల్ఎస్ఏ తరపున లాంచ్ చేస్తున్న ఈ డాన్ ప్రోగ్రామ్, DAWN don, దానికి సంబంధించి ఈరోజు ఈ ర్యాలీ కమ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మీడియా మిత్రుల ద్వారా ప్రత్యేకంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, డ్రగ్స్ వాడడంతో ఏమేమి నష్టాలు ఉన్నాయి అందరికీ తెలుసు, కానీ ఇంకా మనం కొన్ని సందర్భాల్లో ఆ విషయాలు తెలుసుకుంటున్నాము, జరుగుతుంది అని. దానివల్ల యూత్ భవిష్యత్తు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, సమాజం కానీ తప్పుదారి పాడు అయ్యే ఆస్కారం ఉన్నది. అది కాకుండా ఈ నేషనల్ యూత్ డే సందర్భంగా ప్రత్యేకంగా మనం అందరికీ మోటివేట్ చేస్తూ మన మంచి పిల్లలకి మంచి భవిష్యత్తు దారి చూపించడానికి, వాళ్ళకి మోటివేట్ చేయడానికి, అదేవిధంగా డ్రగ్ రహిత, అదేవిధంగా ఒక బలమైన సమాజం నిర్మించడానికి అందరు కలిసి కృషి చేయాలని మీ ద్వారా అందరికీ కోరుతాము.
డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. మన పోలీస్ డిపార్ట్మెంట్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, ఆ తర్వాత judiciary, National Legal Services Authority వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రోగ్రామ్ అందరము కూడా ఇందులో పాల్గొని భవిష్యత్తు పాడు చేసుకుంటున్న మన యువతరానికి ఈ డ్రగ్ ఫ్రీ అన్నది అంటే ఒక ఆరోగ్యకరమైన వాతావరణం అన్నది ఎలా ఉండాలి, ఈ బలహీనతల నుంచి ఎలా కాపాడుకోవాలి అని చెప్పడం కోసం అని చెప్పేసి అని అన్ని రంగాల వారు ఇక్కడ మేము ఉన్నాము వారికి అని భరోసా తెలియజేయడం కోసము, అలాగే ఈ డ్రగ్స్ అనేవి ఏ రకంగా నిర్వీర్యం చేస్తున్నాయి అన్న విషయం గురించి వారికి అవగాహన కల్పించడం కోసమని ఈరోజు ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.
అదే రకంగా డాన్ స్కీమ్ అన్నది నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు ఇంట్రడ్యూస్ చేశారు. Drug awareness and welfare scheme అన్నది. దానిలో ఎవరన్నా యువత ఈ రకంగా బలహీనతకి లోబడి ఎవరన్నా డ్రగ్ మత్తు పదార్థాల వ్యసనానికి బానిస అయితే గనక వారిని రీహాబిలిటేట్ చేయడం కోసము, మళ్ళా వారు ఈ సమాజంలో గౌరవంగా బతకడానికి ఏ రకమైన అవకాశాలు ఉన్నాయి అన్నది వారికి ఇవ్వడం కోసం అని చెప్పేసి అని మేము అన్ని వర్గాల వారి దగ్గర నుంచి కోఆపరేషన్ తీసుకుంటూ ఈ న్యాయ సేవాధికార సంస్థ దగ్గర నుంచి మేము ఈ సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా అందరికీ తెలియజేయడం కోసమని ఈరోజు ఈ ర్యాలీ, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నది కండక్ట్ చేయడం జరిగింది. అందరూ ఇందులో పాల్గొని ఇంత చక్కగా వారు అవగాహన చేసుకొని అటెంటివ్గా ఇందులో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు.